ఎగ్జిమా పేషెంట్స్లో ప్రత్యేకంగా మనం కొన్ని సీజన్స్లో ఎక్కువగా ఫ్లేరప్స్ అనేవి చూస్తున్నాం. ముఖ్యంగా అందున వింటర్ సీజన్ మరియు సమ్మర్ సీజన్స్లో ఎక్కువగా ఫ్లేరప్స్ చూడడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ, ముఖ్యంగా వింటర్లో వాత దోషం పెరగడం వల్ల చర్మం పైన డ్రైనెస్, ఇచ్చింగ్ సెన్సేషన్ పెరగడము, సమ్మర్లో పిత్త దోషం ఎక్కువగా వృద్ధి చెందడం వల్ల ఆ బర్నింగ్ సెన్సేషన్ కానివ్వండి, ఇవన్నీ సిమ్టమ్స్ అనేవి చూస్తూ ఉంటాం. వీటిని, ఈ ఫ్లేరప్స్ని కంబాట్ చేయడానికి మనము కొంత డైట్ మరియు మన యొక్క ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ద్వారా కొన్ని చేంజెస్ చేసుకోగలిగితే ఈ ఫ్లేరప్స్ని మనం న్యాచురల్గా కంట్రోల్ చేయొచ్చు. ముఖ్యంగా వింటర్స్లో ఎక్స్టర్నల్గా అభ్యంగం అంటే ఎక్స్టర్నల్ ఆయిల్ అప్లికేషన్స్ ఇచ్చుకోవడమే కాకుండా ఇంటర్నల్గా ఘీ కన్జంప్షన్ని, నెయ్యి యొక్క వాడకాన్ని పెంచుకోవడము. పిత్తదోషాన్ని కంట్రోల్ చేయడానికి సమ్మర్ సీజన్లో చలువ చేసేటువంటి పదార్థాలతో పాటుగా ఎక్స్టర్నల్గా అలోవెరా లాంటి అప్లికేషన్స్ కానివ్వండి, శాండల్వుడ్, చందనం లాంటి అప్లికేషన్స్, కొత్తిమీర లేదా కరివేపాకుతో చేసినటువంటి వాటర్ లాంటివి తీసుకోవడం ద్వారా ఈ ఫ్లేరప్స్ని మనం న్యాచురల్గా కంట్రోల్ చేయొచ్చు. మీకు ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం తప్పక కేఆర్ హెర్బ్స్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.